భారత్ పాకిస్తాన్‌ల మధ్య పోరు భీకరంగా కొనసాగుతోంది. రెండు దేశాలు ఒకదానిపై ఒకటి మిసైల్స్, డ్రోన్స్తో దాడి చేసుకుంటున్నాయి. పాకిస్తాన్ ప్రయోగిస్తున్న ఆయుధాలను భారత్ తన టెక్నాలజీతో ధ్వంసం చేస్తోంది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్థాన్‌లోని పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సిందూర్ పేరుతో భారత్ సర్జికల్ స్ట్రైక్స్ చేస్తోంది. యుద్ధానికి సంబంధించిన అలర్ట్స్ను నేరుగా ఫోన్లకే పంపేలా ఏర్పాట్లు చేశారు అధికారులు. నెట్వర్క్ సమస్య ఉన్నా కూడా మెసేజ్లు వచ్చే వెసులుబాటు కల్పించారు. ప్రజలు తమ ఫోన్లకు వచ్చే సందేశాలను పాటిస్తూ సురక్షితమైన ప్రాంతాలకు చేరుకోవచ్చు. సునామీలు, భూకంపాలు లాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు, యుద్ధాలు, ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు ప్రజలను అప్రమత్తం చేసేందుకు భారత ప్రభుత్వం వైర్లెస్ ఎమర్జెన్సీ అలర్ట్ సిస్టమ్ను రూపొందించింది. ఇప్పుడు పాకిస్తాన్తో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అప్డేట్స్ మిస్ కాకుండా ఉండేందుకు ఫోన్లలో ఈ ఆప్షన్ను ఎంపిక చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఆండ్రాయిడ్, ఐఫోన్లలో ఈ వెసులుబాటు ఉంది. మీ ఫోన్లలో అలర్ట్స్ డిసేబుల్ చేసి ఉంటే ఎనేబుల్ చేసుకోవాలి. మీరు ఆండ్రాయిడ్ యూజర్స్ అయితే ఫోన్లో సెట్టింగ్స్ను ఓపెన్ చేయాలి. సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ ఆప్షన్ను ట్యాప్ చేయాలి. లేకపోతే ఎమర్జెన్సీ అలర్ట్స్ అని సెర్చ్ బార్లో సెర్చ్ చేయొచ్చు. ఈ విధంగా వైర్లెస్ ఎమర్జెన్సీ అలర్ట్స్ను ఎంపిక చేసుకోవాలి. మీరు ఐఫోన్ యూజర్స్ అయితే సెట్టింగ్ యాప్ను ఓపెన్ చేయాలి. ఆ తర్వాత నోటిఫికేషన్స్కు వెళ్ళాలి. ఆపై గవర్నమెంట్ అలర్ట్స్ అని ఉంటుంది. అక్కడ కీలక అలర్ట్లు వచ్చేందుకు ఆప్షన్ను ఆన్ చేయాలి. ఆ తర్వాత నుంచి ఒక్కో ఎమర్జెన్సీ సమయంలో ఒక్కోలా అలర్ట్స్ వస్తుంటాయి.